నమస్కారం అండి రైతులందరికీ. మనం ఇంతకుముందు మాట్లాడాం కదా సార్ వాళ్ళ దగ్గరనే మరొక ప్రొడక్ట్ అన్నమాట. ఏందనంటే కాత పూత పిందెకు మంచి పై మందులు అయితే యూజ్ చేశారట. అది ఎట్లా ఏం యూజ్ చేసిరు అనేది అయితే మనం అడిగి తెలుసుకుందామండి. దానివల్ల ఉపయోగం ఏం జరిగింది వాళ్ళకు, ఎట్లా మొక్క ఎలా ఎదిగింది, కాత ఎలా వచ్చింది, లేకపోతే పిందె రాలిందా, లేకపోతే ఎంత బాగా కాయలు వచ్చినాయి ఏంటిది అనేది సార్ వాళ్ళ మాటల్లో మరొకసారి అడిగి తెలుసుకుందామండి. రండి. నమస్కారం మేడం.
ఓకే మేడం, నమస్కారం.
చెప్పండి మేడం, ఏమేమి యూజ్ చేసిర్రు ఇప్పుడు మీరు కాతకి, పూతకి, పిందెకి ఏమేమి మందులు యూజ్ చేసిర్రు, ఎలా వచ్చింది అనేది చెప్పండి మేడం.
ఓకే, కాతపూతకి అగ్రిమోస్ అనేది యూజ్ చేసినాం మేడం. ఓకే,
చెప్పండి.
అగ్రిమోస్ అనేది చాలా మంచిగా వచ్చింది. అంతకుముందు ఎట్లో ఉండేది మా తోట. దీన్ని యూజ్ చేయడం వల్ల చాలా పిందె కాత పూతలు కూడా రాలకుండా ఉంటుంది చాలా.
రాలకుండా ఉంటుందా?
దాంతోపాటు ఈ నానోటెక్ కూడా కలుపుకోవాలి, పౌడరు కలుపుకోవాలి.
ఓకే.
కానీ మా తోట చాలా బాగుంది మేడం.
ఓకే.
కాయలు కూడా చాలా మంచిగా ఉంది, కాయలు కూడా చాలా కాస్తున్నాయి.
నీట్గా ఉంది మీ తోట కూడా, మంచిగా నీట్గా ఉంది, ఎలాంటి రోగం లేకుండా కూడా మంచిగా ఉంది.
ఓకే, ఇవి స్ప్రే చేసినాం మేడం. ఇవి కలుపుకొని తర్వాత అగ్రి 82 కూడా స్ప్రే చేసినాం. రెండు కలుపుకొని స్ప్రే మీద స్ప్రే చేస్తూనే ఉంటాం మేడం మంచిగానే.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి యూజ్ చేస్తారు అన్నట్టు? టైం ఏమైనా 1 వీకా లేకపోతే ఎట్లా యూజ్ చేస్తారు అన్నట్టు?
ఒక 8 డేస్ ఉంటుంది మేడం. 8 డేస్ ఉంటుంది. 8 డేస్ వారానికి ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాం.
వారానికి ఒకసారి యూజ్ చేస్తూ ఉంటారు. అంటే ఫస్ట్ పూత వచ్చినప్పుడు రాలిన తర్వాత యూజ్ చేశారా, లేకపోతే ఎన్ని ఇయర్స్ నుండి వాడుతున్నారు మీ ప్రొడక్ట్?
ఈ ప్రొడక్ట్స్ సార్ ఫస్ట్ నుంచే యూజ్ చేస్తున్నాం మేడం. అంటే ఆర్గానికే వైపే మేము చేస్తున్నాం మేడం.
చేస్తున్నారు. అంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఎట్లా, ఎన్ని ఇయర్స్ అవుతుంది అన్నట్టు?
ఒక 3-4 ఇయర్స్ అవుతుంది మేడం.
3-4 ఇయర్స్ తెలియదు.
అంతకుముందు మాకేం తెలియదు. వీర్న సార్ ద్వారా మాకు కూడా తెలిసింది. అలా వల్ల కూడా మేము యూజ్ చేస్తున్నాం. మేము రైతులమే.
ఓకే,
సార్ కొంచెం పరిచయం అయిన తర్వాత ఆర్గానిక్ మంచిగా యూజ్ చేస్తే దీనివల్ల ప్రజలకు కూడా ఉపయోగం ఉంటుంది, ఏదైనా ప్రాబ్లం రాకుండా కూడా మంచిగా ఉంటుంది అని తినే రైతులు కూడా మనం తలుచుకుంటారు.
ఉపయోగం ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు డ్రిప్ సిస్టమ్ పెట్టుకున్నారు కదా, మల్చింగ్ పెట్టుకున్నారు కదా, డ్రిప్లో యూజ్ చేసేటియా లేకపోతే మందు పైన యూజ్ చేసేది?
పైన యూజ్ చేసేటి డ్రిప్
డ్రిప్లో కూడా వాడుతున్నాము, దాంతోపాటు పైన కూడా స్ప్రే చేయడానికి టోటల్గా ఆర్గానిక్.
టోటల్గా ఆర్గానిక్
బయట కాంప్లెక్స్ అనేది చాలా వరకు అవాయిడ్ చేసినాం టోటల్గా.
బయట.
ఇప్పుడు వేసేది ఇది పొడి, ఈ లిక్విడ్స్ కూడా, ఈ లిక్విడ్స్ కూడా మేము వేస్తున్నాము.
ఓకే,
దాంతోపాటు ఇంతకుముందు అది చేసాం కదా వీడియో, ఆ వీడియోలో కొన్ని ఉన్న ప్రోడక్ట్స్ కూడా మేము డ్రిప్ ద్వారా కూడా కింద వేయడం జరుగుతుంది.
చెప్పారు. అవునవును, డ్రిప్ ద్వారా కూడా డైరెక్ట్
ఇలా అందించడం వల్ల ఏంటంటే కింద ఎయిర్ లెవెల్స్ భూమిని గుల్ల చేసి రూట్ డెవలప్మెంట్ అనేది మంచిగా అవుతుంది.
జరుగుతుంది.
అలా అవ్వడం ఏంటంటే మొక్క టోటల్గా ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే వేర్ల వ్యవస్థ మంచిగా అయ్యి చెట్టు బలంగా అయ్యి మంచిగా పెరుగుతుంది.
అది
ప్లస్ ఈ మందుల వల్ల ఏంటంటే మంచిగా కాత పూత వచ్చింది ఆగుతుంది,
పై అయితే మ్యామ్ ఈ పైన కొడితే కూడా ఆకుల ద్వారా కొమ్మలకు, కొమ్మల ద్వారా ఏర్లకు కూడా మనకు
ఎస్,
రోగం వస్తుంది,
రోగం రాకుండా కొంచెం కాపాడుతుంది మొక్కలు.
కాపాడుతుంది.
ఈ గమ్ము అనేది వేయడం వల్ల ఏంటంటే మేడం, మనం పైన స్ప్రే చేయడం వల్ల బయట ఈ గమ్ము యాడ్ చేయకుండా మనము మందు కొడితే అది పైన ఆగుతుంది, ఆకు పైన ఉంటుంది, కొట్టిన మందు కూడా వేస్ట్ అవుతుంది.
ఓకే ఓకే ఆగుతుంది.
కానీ గమ్ము కలిపి కొట్టడం వల్ల ఏంటంటే ఎస్, పురుగు కానీ దోమ కానీ టోటల్గా ఎక్కడంటే ఆకు కింది భాగాలు ఉంటాయి.
లోపల ఇంకిపోయినట్టు అవుతుందా? ఓకే, అవును.
ఆకు కింది భాగాలు ఉన్న దాన్ని
పురుగులు ఎప్పుడైనా ఆకు కింది భాగం ఈ మొక్క ఈ ఇట్లాంటి కాండంలో ఇట్లాంటి ప్లేస్లోనే వచ్చి ఆగుతుంది.
కాండంలోనే ఉంటుంది.
ఈ గమ్ము స్ప్రే చేయడం అంటే పైన పడ్డ మందు కిందకు వచ్చేస్తుంది.
అవును,
కిందికి వస్తుంది.
ఆ టైంలో వర్షం వచ్చినా కానీ ఆ మందు అనేది ఎక్కడ ఉంటుంది, ఫెవిక్విక్ లాగా అంటుకుంటుంది.
ఓకే.
అంటుకుంటుంది,
కాబట్టి ఆ మందు వేస్ట్ కాకుండా కూడా ఇది గమ్ము అనేది ప్రొటెక్షన్ నిలబడుతుంది.
నిలబడుతుంది,
మనం కొట్టే మందు కూడా అంతా వేస్ట్ కాకుండా పైన మొక్క మీద నిలవగా ఉంటుంది.
కాపాడుతుంది.
మనం కొట్టే మందు పనితనాన్ని పెంచిద్ది. దాంతోపాటు ఇప్పుడు మేము చూపించాం కదా, ఈ మందు ఈ పొడి
ఓకే,
మోస్
వాడడం వల్ల ఏంటంటే మొక్కకు 16 రకాల పోషకాలు అనేది అందిస్తూ ఉంటుంది ఈ పొడి. దాంతోపాటు ఈ మందు అనేది ఏంటంటే కాతపూత రాలకుండా సన్న గ్రోతింగ్ వస్తుంది.
రాలకుండా
దాంతోపాటు కాయ యొక్క కలర్ చేంజ్ అవుతుంది, కాయ బారుగా వస్తుంది.
కలర్ చేంజ్ అవుతుంది, సైజు బాగా
బాగా వస్తుంది,
ఇలా రావడం వల్ల ఏంటంటే రైతు చాలా దిగుబడి కూడా పొందే అవకాశం ఉంటుంది.
ఎక్కువ దిగుబడి కూడా పొందవచ్చు.
అవకాశం ఉంటుంది.
బయట మార్కెట్లో ఇలాంటి అనేది చాలా అంత మన పర్ఫెక్ట్గా పనిచేయడం లేదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
అవును, అంటే ఒక్కొక్క ప్రోడక్ట్ దాని వేలో అది ఉంటుంది.
కాబట్టి ఎస్ ఎస్
అంటే కొంచెం కొన్ని ప్రొడక్ట్స్ ఏమో బాగా పనిచేస్తాయి, బాగున్న ప్రొడక్ట్స్ బయట తెలియకపోవచ్చు.
ఓకే
అంటే బయట కూడా మంచిగా ఉన్నదాన్ని కూడా చెప్పడం చెప్పకపోవడం కూడా సొసైటీలో ఉంది.
ఓకే ఓకే.
దాన్ని మనం దాని గురించి మాట్లాడకపోవడం అది వేరే విషయం. ఎట్లా అంటే ఇప్పుడు మీరు తోట పెట్టి 60 డేస్ అవుతుంది అన్నారు కదా, సో ఎన్ని రోజుల నుండి మనం పై మందులు అనేవి యూజ్ చేస్తే బాగుంటుంది మీ అంచనా ప్రకారం?
అవునవును. ఈ స్టార్టింగ్ అయితే ఇది పైనని కాదు, మనం కింద సాయిల్ కూడా చేసుకోవచ్చు, కింద అడుగులు కూడా వేసుకోవచ్చు.
ఓకే,
కిందలో అడుగులు వేయడం వల్ల ఏంటంటే ఆ మొక్క అనేది రూట్ అనేది కింద నుంచే, అంటే భూమి కింద నుంచే కదా ఫామ్ అయ్యేది.
ఫామ్ అవుతుంది. అవును అవును,
మనం పైన కొట్టడం కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ మన కడుపులో మనకు కావాల్సిన పడేస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాము.
నీట్గా. అవును అవును
మనం పైన ఏదో కలర్ పూసుకుంటే అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద అడుగు అందియాలి, అంటే కింద ఎయిర్ లెవెల్స్ అందిస్తేనే.
అవును. ఓకే, ఫస్ట్ భూమినే ఫస్ట్ మనం కరెక్ట్
భూమి పద్ధతిలో
ఎస్ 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 కాబట్టి కింద మేము ఇది తోట వేయకముందేనే, ఇది పేపర్ వేయకముందేనే ఫస్ట్ మేము చల్లేసి దున్నించాము.
పద్ధతిలో పని చేసుకోవాలి. ఓకే,
దున్నించిన తర్వాత పేపర్ వేయడం జరిగింది. పేపర్ వేసిన తర్వాత ఇది మొక్కలను వేయడం జరిగింది. తర్వాత ఎప్పటి నుంచి అంటే ఇది మందులు కొట్టిన 20 రోజుల నుంచి స్టార్ట్ చేసినాం.
20 రోజుల నుండి అంటే మొక్క పెట్టిన తర్వాత 20
20 రోజుల నుంచి.
ఈరోజు స్టార్ట్ స్టార్ట్ చేసింది
రోజుల నుండి పై మందు కొట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఇక దానికి వచ్చే రోగాన్ని బట్టి మనం దానికంటే ముందే జాగ్రత్త పడుకుంటూ
మనం.
ఎస్.
ఓకే ఓకే ఓకే
ఉండాలన్నట్టు.
ఇప్పుడు ఏదైనా మన వాళ్ళు ఏం చేస్తారంటే వైరస్ వచ్చినప్పుడే హడావుడిగా వెళ్ళి యూజ్ చేస్తారు,
యూజ్ అవును,
యూజ్ చేస్తారు.
అప్పుడు ఏం ఫలితం ఉండదు.
వచ్చినా రాకున్నా మనము మూవ్ ఆన్ చేస్తూ ఉంటే మనకు ముందే రాకుండా జాగ్రత్త పడుతున్నాం
ఎస్, ప్రొటెక్షన్గా ఉంటుంది
జాగ్రత్త పడండి.
ఉంటుంది.
కాబట్టి మనం స్టార్టింగ్ నుంచి యూజ్ చేసుకుంటే మన పంట దిగుబడి కూడా బాగుంటుంది, రైతు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును.
కాబట్టి మనం స్టార్టింగ్ నుంచి వాడుకోవడమే మంచిది.
మంచి
తర్వాత ప్రాబ్లం వచ్చిన తర్వాత వాడుకుంటే రిజల్ట్ ఉంటుంది. ఆర్గానిక్ అయితే చాలామంది బయట అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ దాన్ని ఏ విధంగా వాడాలి, వాడే
ఓకే.
అనేది తెలియజేయాలి,
విధానం తెలుసుకుంటే దీని మించింది బయట మార్కెట్లో ఎక్కడ లేదు.
బయట ఉండదు.
అవును.
ఇప్పుడు కెమికల్ అనేది ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతుంది, ఆ కెమికల్ నుంచి ఇది వైరస్ వస్తుంది కాబట్టి టోటల్గా అయితే
అంటే రైతులకు చెప్పేది ఏంటంటే అంటే నా అంటే కొందరు ఎట్లా అంటారంటే ఇదే వాడాలా అని కాంట్రవర్సీగా చేసే వాళ్ళు కూడా ఉంటారు.
చేసేది కదా అది
సో మనము ఏంటంటే మనం రైతులకు మీ ద్వారా మేమైనా చెప్పగలిగింది ఏంటంటే మంచిగా వర్క్ చేసేది మీరు యూజ్ చేస్తే మీకు బాగుంటుంది,
ఇది అదే
ఎస్ అయితే మేడం.
మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో ఒకటి ఏంటంటే మీరు నమ్మి తీసుకోండి, నమ్మకుండా తీసుకోవడం అనేది అది వేరే విషయం.
అది వేరే విషయం.
ఎస్.
నమ్మకుండా మాట్లాడకుండా ఉండొద్దు, ఎందుకంటే అది 100% మీరు తీసుకొని దాని గురించి తర్వాత మీరు తెలుసుకున్న తర్వాతనే మాట్లాడాలి.
తర్వాత
కాకపోతే మీ ఇష్టం, మీరు తీసుకునే దగ్గర మీరు తీసుకోవచ్చు, బట్ నమ్మిన వాళ్ళు 100%గా తీసుకుంటే ఇది 100% వర్క్ చేస్తుంది. ఏదో మిమ్మల్ని కావాలని తీసుకోమని చెప్పేది అయితే కాదండి, ఇదైతే ముందే చెప్తున్నాం.
ఓకే ఓకే ఓకే
ఎందుకనంటే చాలామంది ఎట్లా ఉంటారని అంటే బయట కూడా ఉన్నాయి కదా, మాకు ఇక్కడ కూడా దొరుకుతున్నాయి కదా అంటే ఇవన్నీ ఫేకా, మీరు చెప్పేది రైట్ అట్లా కూడా ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి మనం ముందే సజెషన్ ఇచ్చేస్తే మనకి ఎలాంటి అనేది అయితే ఉండదు.
అవునవును.
ఎందుకంటే రైతులకి ఎవరైనా మంచి చేయాలనే చూస్తారు.
ఓకే ఓకే మ్యామ్.
మనం అందరం మనం రోజు వ్యవసాయం చేసేటోళ్ళమే, రోజు ఏదో ఒక మన భూమిలోనే పుట్టి పెరిగినాం, ఇక్కడే ఉంటాం. సో మనతోటి రైతులకు కూడా చెప్తే ఏంటంటే వాళ్ళ ఇప్పుడు మన ఊర్లో మన మొక్కలమే పండిస్తే దేశం బాగుపడదు కదా, మనతోటి చాలా మంది పండిస్తేనే దేశం అనేది బాగుంటుంది.
అది దేశం బాబు
ఏదో మనం ఒక్కరే పండించుకుంటే మనమే బాగుపడతాం, మిగతా వాళ్ళకి చెప్తే మనం లాస్ అయితే మనం అలాంటి ఉద్దేశం అయితే ఎటువంటిది కాదు. కాబట్టి ఇలాంటి ప్రొడక్ట్స్ కానీ ఇలాంటి మంచి మంచి విషయాలు కానీ మీ వరకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నామండి.
చేస్తున్నాం.
చెప్పండి సార్.